Hi friends, welcome back our channel Amma Chethi Vanta by Padma. ఈరోజు మా మినీ గార్డెన్ లో బ్రహ్మ కమలం విడిగింది.
ఇదిగో ఎంత బాగున్నాయి చూడు కావ్య.
సూపర్ ఉంది కదా అత్తమ్మ. స్మెల్ కూడా వస్తది, ఇది ఇడిగినాక స్మెల్ వస్తది.
ఒత్తుతాను.
చాలా మంచిదంట కదా అత్తమ్మ.
కావ్య, ఈరోజు మన కాంపౌండ్ లో, మన కుంపెట్లో చిన్న గార్డెన్ లో బ్రహ్మ కమలం పూలు ఈ రోజు విడిగినాయి చూడు మరి.
అత్తమ్మ. అత్తమ్మ. అత్తమ్మ.
ఇట్లా ఉంచిందన్న చెట్టు పువ్వు అట్లా వస్తుంది. రౌష.
పువ్వు.
ఇది చిన్న ఇట్లా చేయబట్టుకోనన్న, పువ్వు పట్టుకో, వాడు పట్టుకుంటాడన్నమా కదా. దాని మీద పెట్టేది కనిపించదు, పక్కన పెట్టు.
అవునా? ఇక్కడ పెడతా.
అట్లా అట్లా తిప్పు ఇట్లా అది తీసుకో, బయట తీసుకో మెల్లిగా. నాన్న చూపి.
వా, సూపర్.
ఎంత బాగుంది వైట్.
ఇంకా చిన్ని మొగ్గలు చూపించత్తమ్మ.
రేపు చిన్న కావ్య, ఇంకొకటి కలర్ కూడా ఇడుగుతాయి, వైట్ అయినా ఇవే?
కలర్.
అవునా? ఇగో నెక్స్ట్ ఇడుగుతాయి మరి. ఇంకొక రెండు చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి.
చిన్న మొగ్గలు, నాలుగు మొగ్గలు.
ఇదిగో, ఇంకా ఉన్నాయి చూడండి. ఇగో. ఇవి నెక్స్ట్ వస్తాయి. 3 డేస్ 4 డేస్ కి మరి వస్తున్నాయి. ఎంత బాగా వస్తున్నాయి కదా కాంపౌండ్ లో, మళ్ళీ ఉన్నాయి చూడే.
చాలా బాగున్నాయి.
బ్రహ్మ కమలం. ఈ పువ్వు ప్రభావం ఏమిటో తెలియదు కానీ బ్రహ్మ కమలం అని పేరు పెట్టారు. కానీ ఎందుకో 9:30 10 పైన ఇడుగుతుంది నైట్ టైము. పగలు మాత్రం పువ్వు విరిసారు చూడు. నైట్ టైమే పూస్తుంది పువ్వు బ్రహ్మకమలం. ఓకేనా?